हे गजानन, तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका. राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे.
गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन, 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 हे गजानन.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन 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 हे गजानन. हे गजानन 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 हे गजानन.
రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల ఉచిత పంపిణీ కార్యక్రమానికి చేసిన మా రోటరీ సభ్యులందరికీ ధన్యవాదాలు. వినాయక చవితి సందర్భంగా గత ఇరవై సంవత్సరాల నుంచి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. దీన్ని ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మరియు రాడ్తో చేయడం జరుగుతుంది. ఈ మధ్యన కాలుష్యాన్ని ఖరాబ్ చేస్తారు కాబట్టి మనం మట్టి విగ్రహాన్ని పెట్టడానికి ఈ అవకాశం ద్వారా అందరూ మట్టి విగ్రహాలు పెట్టాలని కోరుకుంటూ వినాయక చవితి సందర్భంగా భక్తులందరికీ రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. పర్యావరణాన్ని రక్షిద్దాం, మట్టి గణపతిని వా వాడదాం అనే ఒక నినాదాన్ని తీసుకుంటూ మా రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ గత ఇరవై సంవత్సరాల నుండి మట్టి గణపతిని ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. దీని యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం మనకు తెలుసు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి దీనికి తేడా ఏంటంటే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఎప్పుడైతే నిమజ్జనానికి ఆ మూర్తులను మనం తీసుకువెళ్తామో, అవి నీళ్ళలో ఎప్పుడైతే మనము నిమజ్జనం చేస్తామో ఆ నీరు కాలు కలుషితం అవుతూ జీవ జంతువులకు కానివ్వండి, ప్రాణి మాత్రలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా అది ఒక హానికరంగా ఉంటుంది. కాబట్టి మట్టి గణపతిని మనం వాడకంలో తెచ్చినట్టయితే ఈ యొక్క పర్యావరణాన్ని రక్షణతో పాటు మట్టి గణపతి నీళ్ళలో మనం ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో అది ఈజీగా డిజాల్వ్ అయిపోతుంది. అయితే దీ ఈ యొక్క గణపతి ఉత్సవం జరపడానికి ముఖ్య కారకులు బాలగంగాధర్ తిలక్ గారు అప్పట్లో ఆంగ్లేయుల కాలంలో ప్రతి ఒక్క హిందువులు ఏకత్రితం అవ్వటానికి ఈ యొక్క గణేష్ ఉత్సవం అనే యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం బాలగంగాధర్ తిలక్ గారు తీసుకొచ్చారు. అయితే దానికి కారణంగా ఈరోజు యావత్ భారత్ భారతదేశంలోనే కాదు, యావత్ ప్రచ ప్రపంచంలో కూడా ఈ యొక్క ఉత్సవాన్ని ఘనంగా జరుపుతున్నాం. అయితే అప్పట్లో బాలగంగాధర్ తిలక్ గారు కూడా మట్టి గణపతినే స్థాపిద్దాం, మట్టి గణపతి ద్వారానే పూజిద్దాం అని అప్పట్లోనే వారు నినాదం ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రావడం జరిగింది. అయితే కే సిక్స్ ద్వారా మన గణపతి ప్రేక్ష మన ప్రేక్షకులకు, గణపతి భక్తులకు కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో మట్టి గణపతినే స్థాపిద్దాం, గణపతి స్థా గణప మట్టి గణపతినే పూజిద్దాం అని కోరుతూ, అలాగే ప్రత్యేకంగా కే సిక్స్ వారికి కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత పది పదిహేను సంవత్సరాల నుండి వారు కూడా ఉచితంగా ఒక వేల సంఖ్యలో గణపతి విగ్రహాన్ని వారు పంచుతున్నారు. వారు కూడా ఆ గణపతి దేవుడు ఇంకా చల్లంగా ఉంచాలి. కే సిక్స్ యొక్క యజమానాన్ని, వారి టీంని అందరు కూడా గణపతి దేవుడు చల్లంగా ఉంచాలని కోరుతున్నాం. అలాగే మన ఇందూర్ నగరం కూడా ఆ గణపతి ఆశీస్సుల వల్ల సుభిక్షంగా, సురక్షితంగా అన్ని అన్ని క్షేత్రాల్లో సర్వాంగీణ వికాసానికి పూనుకోవాలని ఆ గణపతి యొక్క చరణారవిందంలో ప్రార్థిస్తూ జై గణేష్.